గౌతమీ కోకిల శ్రీ వేదుల సత్యనారాయణ శాస్త్రి గారి సాహిత్య వసంతం 3వ భాగం 31/5/24. దీన్ని రాసిన వారు సిద్ధాంత వ్యాసంగా పంపన సూర్యనారాయణ శాస్త్రి గారు, భాషా ప్రవీణ డాక్టర్ పంపన సూర్యనారాయణ శాస్త్రి గారి సాహితీ వృద్ధి వరుసగా ఎలా జరుగుతోందో చెప్తున్నారు. రాజమహేంద్రి శారదా వైభవం తునిలో అయితే కాకినాడలో అయితే మొత్తం మీద 3 ఏళ్ళు 1922లో మళ్ళా రాజమండ్రి చేరుకున్నారు. రాజమండ్రిలో వారి సాహిత్య నందన ఉద్యానవనం. శ్రీపాద కామేశ్వరరావు, జయంతి గంగన్న, భమిడిపాటి కామేశ్వరరావు, భావరాజు కృష్ణారావు మొదలైన వారు, శివశంకర శాస్త్రి, రామశేషయ్య గారు, దీక్షితులు వంటి యువ కవులు గోదావరి ఒడ్డున కానీ శాస్త్రి గారి గదిలో కానీ సమావేశం. వారికి సాహిత్య గోష్ఠులే నిత్య జీవం. నన్నయ్యాది నాటి రాజమహేంద్రి జీవనం ఆయన హృదయ ఫలకం మీద కొట్టిన సాహిత్యరీ ముద్ర ప్రతీక ఈ పద్యం. ఆంధ్రవాంగ్మయ నందనారామ సీమకై నన్నయ్య తొలి మొక్క నాటెనిచ భారత కృతి పతిత్వము అభ్యర్థించి చాళుక్య నృపతి చేసాచెనిచ కావ్యేందిరకు అలంకార చూడామణి పెద్దన్న తొలిసారి పెట్టెనిచ కవి సార్వభౌముని కస్తూరికా భిక్షమించు వేడుక గుబాళించెనిచట. ఎడతెగని ఆంధ్రజాతి వేయేండ్ల చరిత వృద్ధ గౌతమి ఓలి వినిపించు నిచట. నాడు నేడు ఆంధ్ర శారదానందలాస్య రంగమైనది రాంగ్ మహేంద్ర వరపురం. తొలినాడే కాదు ఈనాడు కూడా ఆంధ్ర శారదాలాస్యాన్ని రాజమహేంద్రి రంగస్థలమైందని వేదుల భావం. నన్నయ్య నాటి తొలి మొక్క ఆంధ్ర మహాభారత. భారత కృతి ఫలిత్వాన్ని అభ్యర్థించిన చాళుక్యరాజు రాజరాజ నరేంద్రుడు. నన్నయ్య భారతానికి రాజరాజ నరేంద్రుడు కృతిపతి అని సందేహం రావద్దు. ఆశ్వాసాద్య పద్యాలు రాజరాజ నరేంద్రుని గురించే రాసి, అదే కాక భారత శ్రోత కనుక అతడే కృతి. కావ్యలక్ష్మికి కావ్యాలంకార చూడామణి తొలిసారి పెట్టినవాడు విన్నకోట పెద్ద. తెలుగులో కావ్యరచనకి లభించిన వన్ని విషయాన్ని వివరించిన లక్షణ గ్రంథాల్లో ఇదే మొదటి. కవి సార్వభౌముడైన శ్రీనాథుడికి కస్తూరికా భిక్షా దానం చేసిన వాడు విజయనగర దేవరాయ ప్రభుడికి సామంతుడైన తెలుగు రాయలు. ఆంధ్రజాతి యొక్క వెయ్యేళ్ల చరిత్రను వినిపిస్తుంది రాజమహేంద్ర.
నిత్య నూతనమైన ఈ పద్యరత్నం రాజమహేంద్రికి శిరోభూషణం. కాకినాడలో సొంత గొంతుక కొద్ది కొద్దిగా పిగులుతున్న వేదుల కవితా కోకిల రాజమండ్రి రావటం రమణీయ వసంతోదయమై తనతో పాటు పొటమరించిన వేదనానుభవ కవితలను తీసుకురావడంలో, పద్యానికి నగిషీ చెక్కి సాఫు సంతలు చేకూర్చడంలో కృతకృత్యులు కాజొచ్చారు. తత్ఫలితంగా సంధ్యాన్వేషణం, ప్రణయమూర్తి, ముక్తావళి, పూర్ణిమ ఇత్యాదులు ఆంధ్రపత్రిక ఉగాది సంచికలలో ప్రకటించబడడం చాలామంది ప్రశంసలకు పాత్ర. నడకుదుటి వారి ప్రశంస. శాస్త్రి గారి కవితను అభిమానించి అభినందించిన విశిష్ట ఘట్టాలలో ఒకటి నడకుదుటి వీర్రాజు పంతులు గారింట్లో జరిగింది. వేదుల మాటలు పిఠాపురంలో నడకుదుటి వీర్రాజు పంతులు గారిని గొప్ప విమర్శకులు ఉండేవారు. ఆ రోజుల్లో ఆయన పేరు చెప్తుంటేనే మాట్లాడటానికి భయం. వెంకట్రావు గారు, పార్వతీశం గారు, ఇంకో ఇద్దరు ముగ్గురు అందరూ కూర్చున్నారు. ఈయనెవరో తెలుసనా అన్నారు పార్వతీశం. వీర్రాజు గారికి వారికి మేనమామ అవుతాడు రా అని నన్ను కూర్చోబెట్టి వీర్రాజు గారు తన కొడుకుల్ని కూతుళ్ళని పిలిచి నా పద్యాలన్నీ వాళ్ళ చేత ఒప్ప చెప్పించి, వీర్రాజు వంటి విమర్శకుడు నా పద్యాలు తన పిల్లలకి చెప్పించి విని ఆనందించి నన్ను మెచ్చుకున్నాడంటే నేను చాలా గర్వం. కాంతకు కొప్పు కవితకు మెప్పు కదా కావాలి. వీర్రాజు గారంతటి విమర్శకుడు వేదుల పద్యాన్ని తన పిల్లల చేత కంఠస్థం పట్టించాడంటే ఆయనకు ఎంతగా నచ్చి ఉండాలి. అలాగే పోడూరి సంఘటన. అలాంటి ప్రశంసలకు తావలమైంది మరొక చిత్ర సంఘటన. ఇది వారి మాటలు. బ్రహ్మాండమైన ఎండాకాలం. నా దగ్గర జేబులో తమ్మిడి కూడా లేదు. మార్టేరు నుండి నడిచి బయలుదేరా. పోడూరని జ్ఞాపకం. అక్కడికి చేరేటప్పటికి మధ్యాహ్నం 12 మండిపోతోంది ఎండాకాలం. ఎక్కడ చెట్టు ఉంటే అక్కడే ఆ చెట్టు కింద కూర్చుని ఊళ్ళోకి వెళ్ళి మంచినీళ్ళు తాగి వద్దామనుకోని ఆ ఊరంతా రాజు, ఎక్కడా తలుపు తెరచిలేదు. మంచినీళ్ళు కూడా అడగటానికి వీలు లేకపోయి ఒక చోట పేకాడుతున్నా. ఏమండి కాసిన మంచినీళ్లు ఇప్పించగలరా అన్నారు.
ఎవరు మీరన్న, బ్రాహ్మలమన్న. లోపలికెళ్తూ వస్తూ ఆయన ఏమిటి ఎంత ఎండలో బయలుదేరారు, మీ పేరేమిటి అని సాష్టాంగ నమస్కారం పెట్టారు. మిమ్మల్ని చూడాలని ఎంతో కాలంగా అనుకుంటున్నామంటూ ఎంతో మర్యాద చేశారు. ఈలోగా 20-30 నిమిషాల పాటు కాలక్షేపం చేశారు. 80 రూపాయలు పళ్ళెంలో పెట్టి ఇచ్చి దుర్భర దారిద్ర్యంలో ప్రవాస జీవితం గడుపుతున్న వేదల జీవయాత్రలు ఇలాంటి సంఘటనలు చదివేందర నిరాశ నిస్పృహ. ఆ రోజుల్లో ఆయన ఆర్థికంగానే కాదు అనురాగ విషయంలో కూడా ఆవేదన పడేవారు. ఆవేదన భావరాజు వెంకటకృష్ణారావు గారి మాటలు. కవిగారికి నాకు స్నేహవృద్ధి అయిన కొద్దీ ఆయన కష్ట సుఖాలు నాతో చెప్పుకునేవారు. తండ్రి, సోదరులు, అక్క చెల్లెండ్రు ఎవరు కొందరు బంధువులున్న ఆప్తులైన వాళ్ళు కడుపులో పెట్టుకుని ఆదరించేవాళ్ళు ఎవరూ లేనట్టు ఆయన ఒక విధమైన దైన్యం విచారం ప్రకటిస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు ఏదో విచారం కలిగి కళ్ళు వాచిపోయేటట్లు ఒంటరిగా దుఃఖిస్తూ ఉండటం నాకు తెలుసు. ఆయన నిస్పృహ నిర్వేదం ప్రకటించి దైన్యంలో పడి కొట్టుకుపోతూ ఉంటే ప్రతిరోజు ఆయన్ని కలుసుకొని అధైర్యం, విషాదం, దుర్బలత్వం ఆయన్ని వరసపరుచుకోకుండా చేయటానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. సాహితీ సమితి సభ్యులు రాజమండ్రిలో ఉండగా శాస్త్రి గారు సాహితీ సమితి సభ్యులయ్యారు. దీంతో వీరి కీర్తి ఆవదాంధ్రం వ్యాపించి నూతక్కి రామశేషయ్య గారు ఈయన్ని గౌతమి కోకిల అనే పిలిచేవారు. హాస్యప్రియులైన ఇతర మిత్రులు గోదావరి గోరు వంక అని వెటకాడమాడు. 1924లో సమితి ద్వితీయ సమావేశం మొక్కపాటి నరసింహశాస్త్రి గారితో కలిసి మహావైభవోపేతంగా జరిగింది. గుంటూరు 1927 గుంటూరు క్రైస్తవ పాఠశాలలో ఆంధ్ర ఉపాధ్యాయ పదవి శాస్త్రి గారిని వరించి అక్కడ స్వల్పకాలంలోనే శివశంకర శాస్త్రి గారి వద్ద వంగ భాష బెంగాలీ నేర్చారు. ఆ కృషి బలంతో బెంగాలీ నవలానువాదం చేశారు. కథారచనకు ప్రతిక్రమించింది కూడా గుంటూరు. వివాహం 13/2/1930 కవిగారికి వివాహం. వివాహం విషయంలో వీరు చేసిన సాహసంలో అప్పటికు ఏటికి ఎదురేద కనుక దాని గురించి కొంచెం వివరంగా తెలుసుకోవాల్సిన విషయాలు. జగద్విదిత పండితులు, ధర్మవేత్తలు, విద్యారణ్య భాష్యానుసార చతుర్వేదానువాద కర్తలైన బ్రహ్మశ్రీ బంకుపల్లి మల్లయ్య శాస్త్రి గారు పర్లాకిమిడి వాస్తవం. వారి ఏకైక పుత్రిక కృష్ణవే. ఆమెను తన వద్ద చదువుకుంటున్న దగ్గర బంధువైన ఒక బాలుడికి ఆనాటి ఆచార ప్రకారం బాల్య వివాహం చేసి, అయితే దురదృష్టవశాత్తు సామాన్య అనారోగ్య కారణం చేతని హఠాత్తుగా బాలుడు ప్రాణాలు వదిలారు. ఒక్కగాని ఒక్క కొట్టె గుండెపై కుంపడైనందున బెంబేలు పడిపోయారు మల్లయ్య శాస్త్రి. అన్నం పుణ్యం తెలియని ఒక అమాయక జీవితం కట్టుబాట్లకి లోనై బలి కావటం సహించలేకపోయి శాస్త్రాలు పరిశోధించారు, వివాహ నిబంధాలన్నీ పరిశీలించారు. పండితునికి తమ వాదాన్ని వినిపించి అవుననిపించారు. ఆ వాద సారాంశం గిడుగు వెంకట సీతాపతి గారి గర్భాధానం కూడా జరిగితేనే కాని పిల్లదాని వివాహం పూర్తయినట్టు చెప్పడానికి వీల్లేదు. వివాహం పూర్తి కాకుండా భర్త చనిపోతే పిల్ల విధవ కాదు, మళ్ళా వివాహం చేసుకోవడానికి అర్హత కలదని, కామె ఒకసారి ఒకరికి దానం చేసి ఉండటం వల్ల కలదని ఉండటం వల్ల కన్యాదానం చేసే హక్కు మాత్రం తల్లిదండ్రులు ఆమె విషయంలో మరి ఉండదని శాస్త్రిగా చెప్పారు. అందుకు కావలసిన ప్రమాణ వాక్యాలు చూపించి ప్రమాణ వాక్యాలతో బలంతో పూర్వాచార పండితులతో తలబడి అప్రదృశ్యులుగా నిలబడ్డారు. ఈ సందర్భంగా రజస్వల వివాహం, హరిజనోద్యమం, అక్షత కన్యకాపుర అక్షర కన్యా పునర్వివాహం శాస్త్ర సమ్మతమ పండిత సభల్లో ఉపన్యసిస్తూ దక్షిణ దేశమంతా ప్రచారం. ఈ ప్రచార సందర్భంగా వరాన్వేషణ కూడా చేస్తూ వచ్చారు గుంటూరు. ఆయన శిష్యవర్గం లావు మల్లయ్య గారు తమ ఇంట భోజనం పెట్టి ఎందరికో చదువు చెప్పి అలాంటి శిష్యులో ఒకరైన తెలుగుచర్ల గోపాలరత్న వెంకటరత్నం వారి సోదరుడు వేదుల పనిచేస్తున్న పాఠశాలలో ప్రభుత్వ పండితోద్యోగాన్ని నిర్వహిస్తున్నారు. జాతక మార్తాండులైన మల్లయ్య శాస్త్రి గారు తమ శిష్యుల జాతకాన్ని చూస్తున్నప్పుడు ఈ సత్యనారాయణ శాస్త్రి జాతకాన్ని చూడటం తటస్థించి జాతకం ప్రకారం కొంత భూమి ఉండాలని మల్లయ్య శాస్త్రి గారు నాకు అసలు ఏ ఆస్తి లేదని వేదుల మొత్తం మీద ఆ జాతకంలో ఏం చూశారో కానీ మల్లయ్య శాస్త్రి గారి దృష్టి మన శాస్త్రిపై పడింది. రాకపోకలు సాగాయి, పెళ్లి చూపులయ్యాయి, అంగీకారాలు కుదిరాయి. కానీ వేదుల జాతకంలో అప్పుడు శని దశ నడుస్తుండటం వల్ల వివాహం సంవత్సరం పైగా వాయిదా. ఈ లోపల పండుగ పబ్బాలకు శాస్త్రి గారిని ఆహ్వానించడం వెళ్ళటం జరిగేది. కాబోయే శ్రీమతికి ఉత్తరాలు రాయటానికి మల్లయ్య శాస్త్రి గారి నుండి అనుమతి కూడా. దాని లేఖల్లో పద్యాలు కూడా దొర్లేవి. 8/9/28 గుంటూరు నుండి రాసింది. ఆ ముహూర్తం వచ్చిన దాకా నీ మనస్సు నా మనస్సు తగతగలాడుతుంట తప్పదు, ఉన్నది వ్రాస్తున్నా, చదివి బాగా అర్థం చేసుకో నేను ఎందుకు అట్లున్నాను. తనువు కృషించవచ్చు దయితా పరిరంభ సుఖంబు లేని భామిని క్షణమేని కాన పడబిన్ కనురసుల అల్పవచ్చు. ఏమని శపింతువో హృదయమ ఇటు లేకుండా తండ్రుగీ విలోసన నెడబాటు కొత్త సుఖ సన్నిధి సన్నిధి వయ్యు నీవయు. పాపం పారితాపం తీరే దారి లేదని హృదయానికి నచ్చ చెప్పుకోవటం తప్ప చేసేదే. ముహూర్తం రానే వచ్చింది. మల్లయ్య శాస్త్రి గారు కన్యాదానానికి అంగీకరించలేదు. వారు శాస్త్ర నిర్ణయాన్ని అతిక్రమించరు. కన్యాదానం చేసిన వారు గిడుగు రామమూర్తి పంతులు.
ఇలాంటి వీరి వివాహం ఆధునిక ఆంధ్ర సాహిత్య చరిత్రలో ఒక మరుపురాని మనోజ్వల మహోజ్వల ఘటన. స్మృతి శాస్త్ర నిష్ణాతుడైన బంకుపల్లి మల్లయ్య శాస్త్రి గారు తమ కుమార్తెకు ద్వితీయం వివాహం చేయబూనుకోవడం కందుకూరి మహోద్యమానికి విజయపథం. సనాతన పండిత పరంపర నుంచి వచ్చిన వేదుల వితంతు వివాహానికి అంగీకరించడం గొప్ప సాహసం. పెళ్లి కుమార్తె కన్యాదానం చేసే బాధ్యత భాషా సంస్కరణ ఉద్యమ పితామహుడే గిడుగు రామమూర్తి పంతులు గారు స్వీకరించడం అపూర్వ సన్నివేశం. అయితే ఈ సత్కార్యానికి సత్కారాల సంగతి ఎలా ఉన్నా చేత్కారాలు ఫూత్కారాలు మాత్రం వేదుల స్వకులం వారు అనేకం ఎదుర్కోవాలి. పంక్తి భోజనంలో చెవులు కొరుక్కున్నారు, నీలాపనిందలు భరించారు. అవసరమైతే ఆయన తృణీకర బ్రహ్మపురంధరులు కాబట్టి సరిపోయి వెనక కేవలం ఒక రజస్వలా వివాహం కారణంగా పేరేవురు ద్రావిడు అనే శాఖ నుండి దివిది ద్రావిడు అనేవాళ్ళు మరో శాఖగా ఏర్పడిందంటే ఇక మన కవిగారి వివాహం నాడు ఆనాడు ఎంత సంచలనం సృష్టించి ఉంటుందో జ్ఞాపకం చేస్తుంది, ఊహించండి. గుంటూరు నుండి పెద్ద వివాహం అయిన తరువాత గుంటూరులో ఉండగా వేదుల ఉభయ భాషా ప్రవీణ ఉపాధి సంపాదించి అప్పటికే చదువుకి జ్వరానికి డిగ్రీల లెక్క వచ్చేసింది కదా. 1933-34లో నవ్య సాహిత్య పరిషత్తుకు కార్యదర్శిగా ఉన్నారు. అప్పుడప్పుడు రాయప్రోలు వారు వేదుల సాహిత్య స్థాయికి చిహ్నం కార్యదర్శి పదవి. 1935లో పెద్దాపురంలో మిషన్ వారి ఉన్నత పాఠశాలలు ప్రధాన ఆంధ్ర ఉపాధ్యాయులుగా చేరారు. గుంటూరులో ఒక ఇంటి వారైన కవిగారు పెద్దాపురంలో ఒక ఇంటికి యజమానయ్య. ఇక్కడ నుండి శాస్త్రి గారికి చిరు సత్కారాలు, సిరి సన్మానాలు ప్రారంభమయ్యాయి. అందుకే చదువుల చెట్టుకు వేళ్ళు చేదైన పళ్ళు తీయగా ఉంది. సొంత శాస్త్రి గారి కవితా పాండిత్యాలకు ఆనందించిన జయపుర సంస్థానాధీశుడు శ్రీ విక్రమదేవవర్మ సన్మానించడమే కాదు, వీరికి స్వగృహం లేదని తెలుసుకొని తగిన గృహ నిర్మాణానికి దివానుడి పరమాయించి అందుకు కొద్ది ముందే కృష్ణవేణమ్మ గారు ఆమె అద్దెకుంటున్న గృహాన్ని 1500 రూపాయలకి బేరమాడి పుట్టింటి వారు పెట్టిన ఆభరణాన్ని అమ్మి కొంత అప్పు చేసి కొంత పోగు చేసి సొంత ఇల్లు అనిపించి ఈ సంగతి తెలుసుకున్న దివాన్ వారు గృహ మూల్యాన్ని అందజేశారు. ఇలా ఈ గృహం ఇంకా ఉంది. అది దీపావళి ముద్ర. తాము రచించిన ఖండికలనన్నిటినీ ఒక సంపుటంగా కూర్చి స్వీయ ధనంతో ముద్రించి మిత్రుడైన నూతక్కి రామశేషయ్య చౌదరి అంకితం ఇయ్యాలని శాస్త్రి గారి చిరకాల వాంఛ. కోరిక కోరికగానే ఉండిపోయి కాలం గడిచిపోతోంది. అది గమనించిన హితవరి అయిన కందుకూరి రామభద్రరావు గారు మిత్రుల ధన సహాయంతో ముద్రించటాన్ని శాస్త్రి గారిని అంగీకరింపజే రావు గారు వేదుల్ని తమ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ అట ఖండికలనన్నింటినీ క్రమపద్ధతిలో కూర్పి వాటికి దీపావళి అనే గ్రంథ
శీర్షికతో ముద్రించారు.
22/3/37 కవిగారి సన్మాన సభ. ఆ సభలో పుట్టినరోజు కానుకగా దీపావళి సమర్పించి ఆంధ్ర సాహిత్య సరస్వతి దీపావళితో నిరాజనమీయడంలో దోహదపడ్డ. ఈ విధంగా వేదుల వారి కందుకూరి రామభద్రరావు గారు మహోపకారం చేశారు. రామభద్రరావు గారు చేసిన పని బంగారు పళ్ళానికి గోడ చేరు. వీరు కూడా కవులే. ఈయన ఖండకావ్య సంపుటి తరంగిణి కృతి సమర్పణ. రామభద్రరావు గారు ముద్రించి వసంగిన దీపావళి శాస్త్రి గారు నూతక్కి రామశేషయ్య చౌదరి అంకితం. వేదులకు వీరు చిరకాలమే కవులు, పండితులు, న్యాయవాదులు, జయపుర సంస్థాన దివ. అంతేకాదు భావకవి భాస్కరులలో ఒకరు. వీరి కావ్యం కాపు పెండ్లి. ఈ సాహిత్య మనీషికి శాస్త్రి గారన్న వారి కవిత్వం అన్న అత్యంత ప్రీతి. వేదుల వేదనా తాపానికి గురి అయినప్పుడు ఆదుకొని గోదాచి సేద తీర్చిన మహాన్. అది 1938 గుంటూరు జిల్లా బోర్డు భవనంలో నవ్య సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో దీపావళి కృతి సమర్పణ ఉత్సవ సభ. సభకు కవితా పండిత్యాలు ఉడ్డోరు రై, కాటూరి, మొక్కవాడి, ముద్దుకృష్ణ, కృష్ణశాస్త్రి మొదలైన వాళ్ళు. సభాధ్యక్షులు కవి సమ్రాట్ విశ్వనాథ. వేదులు అంకిత పద్యాలు చదివారు. అవి మూడు మాత్రమే. అయితేనే ఆని మెరంగు. దీపావళి చౌదరి గారికి అంకితం ఇవ్వడానికి కారణం చెప్తున్న పద్యం. నా కవితావని వికసనమున కామని పంటపైన సుశ్లోకుడ వంచు కావ్యకళలో తురుముట్టిన వేటి శిల్పి వంచు ఈ కృతి నీ కొసంగితన్ హృదయ సుహృద్వర కొంచెము గొప్ప గౌతమి కోకిల పాట నీ ఎడదకు పొలకింపుల కాంకలీయదు. ప్రతిపది కావ్యకళ లోతులు మట్టిన మేటి శిల్పి అవటం బంగారానికి గౌతమీ కోకిల పై పద్యంలో వాడిన గౌతమీ కోకిల కాలం గడిచిన కొద్దీ నలుగురి నోటిలో నాని బిరుదుగా మారి అలా గౌతమీ కోకిలాక్షయో కవి పంచమ స్వరంబున మాటలాడు అని విశ్వనాథ వారిచే అభినుతం. దీని సంగతి అలా గురించి గూర్చి వేదుల మాటలు మిత్రుడన్న గౌతమీ కోకిల అంటున్నారు. అది బిరుదు కాదు, నా మిత్రుడు నూతక్కి రామశేషయ్య అనురాగంతో నన్ను పిలిచిన పేరు. మా మైత్రికి గుర్తుగా దీపావళి అనే సంపుటాన్ని ఆయన కృతికి ఇస్తూ గౌతమి కోకిల పాట నీ ఎడలకు పులకింపుల కాంకలీయదే అన్నానే. అది మొదలు నాకు అది పేరు. గోదావరి జిల్లాలో కవిగారని గాని మొదట నా పేరు చాలామందికి. జనంతో వెలసిన పేర్లు మరణంతో వెలలిపోతే జననంతో పని పెట్టుకొని గౌరవంగా ఇచ్చిన బిరుదులు బరువైపోయి వెక్కిరిస్తాయి. గుణ వైశిష్ట్యాన్ని బట్టి పిలిచిన బిరుదు అన్వర్థమై కీర్తినామమై అలరారుతుంది. ఈ పిలుపులో గల ఔచిత్యాన్ని నోరి నరసింహశాస్త్రి ఇలా అన్నారు. కవులకు కోకిల అనే పేరు వాల్మీకి నాటి నుంచి వస్తారు. ఎవరో ఒక కవి కూజంతం రామ రామై వందే వాల్మీకి కోకిలమ. వేదులకు గౌతమి గోదావరి విశేషం. అతను గోదావరి జిల్లా వాడైనంత మాత్రంతో వచ్చిందా అంటే రాదా. అతని గీతాలకు గోదావరి నినదం ఆధారస్వరం. మహాకవి 29/8/43 సామర్లకోటలో జరిగిన విద్వత్ సభలో మహాకవి బిరుదుతో వేదుల సత్కరింపబడి సభకు ఆధ్యక్షం వహించిన కవి సార్వభౌముడు శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి. కనుకనే తరువాతి కాలంలో గురుదేవుడెదమెచ్చుకొని మహాకవి ఎన్న బిరుదమ్మున సంగి దీవించున్నావు అని సంతోషంగా చాటుకున్నారు. పేరూరు, కావలి, పెద్దాపురంలో ఆయన చేసిన సాహిత్య సేవ రేపు తెలుసు.